కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ డీసీసీ అధ్యక్షురాలిగా ఆత్రం సుగుణ ఎన్నికయ్యారు. పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి పదవి ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. జిల్లాలో పార్టీ నాయకులు, కార్యకర్తల సమన్వయంతో కాంగ్రెస్ను మరింత పటిష్టం చేస్తానని అన్నారు. సమిష్టి కృషితో పార్టీ అభివృద్ధికి పనిచేస్తానని చెప్తున్న కొమరం భీం జిల్లా డీసీసీ అధ్యక్షురాలు ఆత్రం సుగుణతో మా correspondent Naresh Kumar face to face.
బిడ్డగా ఆదివాసీ ఈ మహిళకు జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి కేటాయించినటువంటి నేపథ్యంలో ఇటు ఏఐసిసి నిన్న జాబితా విడుదల చేయడంతో ఇటు కొమరంభీం జిల్లా డీసీసీ అధ్యక్షురాలుగా ఆత్రం సుగుణ నియమించడంతో కొమరంభీం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులతో పాటు గిరిజనులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఈ క్రమంలో ప్రస్తుతం మనతో పాటు నూతనంగా డీసీసీ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి ఆత్రం సుగుణ గారు మనతో పాటు ఉన్నారు. వారి ఇప్పుడు అభిప్రాయం తెలుసుకుందాం. ప్రస్తుతం కొమరంభీం జిల్లా అధ్యక్షురాలుగా డీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో మరి వారికి సంబంధించినటువంటి ఆ జిల్లా అభివృద్ధికి ఏ విధమైనటువంటి ప్రణాళికలు రూపొందించనున్నాయనే విషయాన్ని ప్రస్తుతం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం. మేడం, ముందుగా కంగ్రాట్స్. ఇది తొలి ఆదివాసీ మహిళగా మీకు మరి డీసీసీ అధ్యక్షురాలుగా మొట్టమొదటిసారిగా మీకు దక్కడం అనేది ఇటు జిల్లాకు గర్వకారణంగా చెప్పుకోవచ్చు.
Thank you.
మరి ప్రధానంగా ఆదివాసీ ప్రాంతానికి మీరు డీసీసీ అధ్యక్షురాలుగా రావడం పట్ల ఇటు ఇప్పుడు ప్రజలందరూ గిరిజనులు కావచ్చు, ఇటు జిల్లా వాసులు కావచ్చు, ఎట్లా స్పందిస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా అగ్రనేత రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గాచారి గారు, ఇంకా మల్లికార్జున ఖర్గే గారు, మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా గౌరవనీయులు మా సీఎం గారు, మా సీతక్క గారు, భట్టన్న గారు, సత్తు మల్లేష్ అన్న నా కొరకు పనిచేసిన జూపెల్లి అన్న గారికి, మా ఇన్ఛార్జి జూపెల్లి అన్న గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదివాసీ మహిళకి మొట్టమొదటిసారిగా ఒక పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ నుంచి. అదేవిధంగా డిసిసి అంటే అసలు ఆదివాసులకే తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక ఆదివాసీ బిడ్డకి మళ్ళీ ఇవ్వడం అనేది జరిగింది. అట్టడుగు వర్గాల మహిళలు ఆకాశం ఎత్తు ఎదిగిన నాడే ఈ దేశం బాగుపడుతుంది, ఈ ప్రాంతాలు బాగుపడతాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు ఎవరైతే వెనుకబడినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పదవులు కట్టబెట్టాలి, ప్రజల్లో ఉంచాలి. అప్పుడైతేనే ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయనేటువంటి ఒక లక్ష్యము కాంగ్రెస్ పార్టీది, ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని. అందుకనే మా రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి జరగాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకొని ఆ రోజు నాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది ఒక బడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డకు. ఈ రోజు డీసీసీ ఇస్తే మొత్తం కూడా అంటే కష్టాలు ఏంటివి, నష్టాలు ఏంటివి, ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకొని ప్రజల్లో ఉండి పని చేస్తుంది అనేసి నాకు ఈరోజు ఇవ్వడం అనేది జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, సీఎం గారు నాకు ఏదైతే బాధ్యత ఇచ్చారో తప్పకుండా ఆ బాధ్యతను నెరవేరుస్తాననేసి నేను హామీ ఇస్తున్నాను. బాగా వెనుకబడినటువంటి జిల్లా, పోరాట గడ్డ అది కుమ్రం భీం జిల్లా, చాలా వెనుకబడినటువంటి జిల్లా. ఆ పోరాట గడ్డలో, అదే గడ్డలో పుట్టినటువంటి బిడ్డను నేను, అదే గడ్డకి నాకు మరి డిసిసిగా ఇవ్వడం అనేది జరిగింది. నేను అందరికీ కూడా అందరినీ కలుపుకొని పాత కొత్త తేడా లేకుండా అక్కడున్న నా కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ కలుపుకొని, ఎందుకంటే మాకు కావాలి అక్కడ అభివృద్ధి కాబట్టి అందరినీ కలుపుకొని పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్లి ప్రజల అభివృద్ధి చేయడానికి నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకెళ్తాననేసి నమ్మకంతో పనిచేస్తాననేసి అనుకుంటున్నా.
మేడం, ముఖ్యంగా ఇంతకుముందు ఏదైతే ఉందో గత ప్రభుత్వ పాలనలో కూడా గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు కూడా ఎన్నో మారుమూల ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి అభివృద్ధి అనేది నోచుకోలేదు. మరి వీటికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి ఎందుకంటే మౌలిక వసతులు ఏదైతే తాగునీరు కావచ్చు, రోడ్ల సౌకర్యాలు కావచ్చు, ఇతరత్ర సౌకర్యాలు కావచ్చు, వాటికి సంబంధించి అభివృద్ధి నోచుకోక ఇంకా అటు కొన్ని ప్రాంతాలు కూడా కరెంటు కూడా లేనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. వాటి అభివృద్ధి కోసం మీరు ఏ విధమైనటువంటి ప్రణాళిక రూపొందించారు, ఏ విధమైన ముందుకు సాగబోతున్నారు?
నిజంగా చెప్పాలంటే వాస్తవం మీరు చెప్పింది. గత మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆదివాసులు అటవిని ఆనుకొని జీవిస్తున్నారు, తప్పకుండా అటవితో ఆదివాసికి సంబంధం ఉంది, అందుకే వీళ్ళు అక్కడ నివసిస్తూ అక్కడ ఉన్నటువంటి ఫలాలు, అక్కడ ఉన్నటువంటి మూలికలు తింటూ వాళ్ళ జీవన విధానాన్ని గడుపుతున్నారు. అక్కడ ఉన్నటువంటి అడవులో ఉన్నటువంటి దేవతలను పూజిస్తారు వాళ్ళు కాబట్టి అడవి నుంచి వాళ్ళని పంపించొద్దు అనేటువంటి అప్పటి నుంచి దాదాపుగా చాలా సంవత్సరాల వరకు ఇప్పటి వరకు కూడా ఆదివాసుల పక్షాన ఉంటూ కనీసం నడవడానికి ఖాళీ రోడ్డు, బండి, ఎడ్ల బండి పోయేటువంటి రోడ్లన్నా ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫారెస్ట్ యాక్ట్లు తీసుకొచ్చి ఆదివాసీ ప్రజలను మనుగడ లేకుండా చేసినటువంటి పరిస్థితులు మనం చాలా చూసాం. అసలు వాళ్ళను ఇక్కడ ఇప్పుడు మనం ఇప్పుడే నేను వెళ్ళొచ్చినాను, మిద్దె చింతకి వెళ్ళొచ్చినాను. ఊట్నూరు మా అది కడెం మండలి వస్తుంది, మిద్దె చింత, ఊడుంపూరు జీపీ. మిద్దె చింతకి వెళ్ళొస్తే నేను 3 వాగులు దాటి వెళ్ళానండి. అక్కడ డెలివరీకి ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీ ఉంటే రావడానికి కూడా చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు 4 నెలల నుంచి వాళ్ళ ఊర్లో కరెంట్ లేదు. సోలరు పెట్టారంట, సోలార్ అవి ఖరాబ్ అయిపోయినాయి. 4 నెలల నుంచి కరెంట్ లేక అట్లనే ఉన్నారు. ఇప్పుడే నేను వెళ్ళి ఇప్పుడే రావడం జరిగింది. నిజంగా ఆదివాసీ దేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఆదివాసుల బతుకులు నిజంగా మారలేదు. కానీ ఇప్పుడు కనీసం ఆదివాసీ గూడాలు ఎక్కడైతే ఉన్నాయో, ఫారెస్ట్ యాక్ట్ ఎక్కడైతే ఉందో ఆ యాక్ట్ ఎక్కడ ఉన్న చోట సోలార్ పెట్టి వాళ్ళ కరెంట్ అందించాలనేటువంటి లక్ష్యం పెట్టుకున్నారు. వాళ్ళ చేన్లకు కూడా సోలార్ తోటి కరెంట్ పెట్టి వాళ్ళకి వాటర్ సౌకర్యాన్ని కూడా కల్పించి వాళ్ళ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యం పెట్టుకున్నాం మా కాంగ్రెస్ గవర్నమెంట్. తప్పకుండా ఆదివాసుల అభివృద్ధి కొరకు గత ప్రభుత్వాలు అయితే హామీలు ఇచ్చి మర్చిపోయాయి, కానీ ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజల సంక్షేమం కోరుకునేటువంటి ప్రభుత్వం, ప్రజల అభివృద్ధి కోరుకునేటువంటి ప్రభుత్వం. ప్రజల మధ్య మా సీఎం గారి నుంచి మొదలుకుంటే మా మినిస్టర్లు, మా ఎమ్మెల్యేలు అందరం మేము ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల కొరకు పనిచేస్తున్నాం. వాళ్ళ అభివృద్ధి ఇక్కడ భారతదేశం అంటేనే మా తెలంగాణ రాష్ట్రంలో కూడా వ్యవసాయం అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి వ్యవసాయం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని రంగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇప్పుడు మేము దాదాపు 70,000కు పైగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం అనేది జరిగింది. మునుముందు కూడా చదువుకున్నటువంటి విద్యావంతులకు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అంటే పేదలు లేనటువంటి ఒక రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేది గొప్ప లక్ష్యము మా గౌరవ రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి తప్పకుండా ఆ దిశలోనే ప్రయాణం చేస్తాము. ఇదైతే మారుమూల ప్రాంతం మా Adilabad జిల్లా అంటే వెనుకబడినటువంటి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మాత్రము తప్పకుండా ఇక్కడి నుంచే మా రేవంత్ అన్న సీఎం గారు ఇంద్రవెల్లి పోరాటగడ్డ అక్కడి నుంచే మరి 2 సార్లు కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసేసుకొని ఈ ప్రాంతం మీద చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తను పనిచేయాలనేటువంటి గొప్ప లక్ష్యంతో ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పనిచేస్తారు.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఉందో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఏదైతే ఉందో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి తమ లక్ష్యంగా తమ ప్రభుత్వం నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సంక్షేమం దిశగానే ఆలోచిస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు అంకితం చేసేందుకు ప్రజలకు అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తామని చెప్పి, అలాగే ఏదైతే డీసీసీ అధ్యక్షులు ఇచ్చినటువంటి బాధ్యతలను సంపూర్ణంగా నెరవేరుస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించాలనేటువంటి లక్ష్యాన్ని పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెప్పేసి కొత్తగా డీసీసీ అధ్యక్షులైనటువంటి డీసీసీ అధ్యక్షులు Athram Suguna గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.